లక్ష్మి ప్రకాష్ దండలు మార్చుకుంటూ ఉంటారు. ప్రకాష్ నువ్వు ముందుగా లక్ష్మి మెడలో దండ వెయ్యి అని అంటూ ఉంటే ప్రకాష్ సరే అని లక్ష్మి మెడలో పూలమాల వేయబోతూ ఉంటాడు. ఒక్కసారిగా ఇద్దరు బయట నుండి వస్తారు. గట్టిగా ఆగరా అని అంటూ ఉంటే ప్రకాష్ ఆపుతాడు. అలా అందరూ అటువైపు చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ లోపలికి వచ్చి అక్కడ నిలబడతారు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఎవరు మీరు అని సహస్ర అంటుంది. ఎందుకు ఆపమన్నారు అని అడుగుతూ ఉంటే వీడు లక్ష్మి మెడలో పూలదండ వేయడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు. ఏ ఎందుకు వీల్లేదు అని అంటే అసలు వీడు లక్ష్మి భర్తే కాదు అని అంటూ ఉంటారు. అలా వాళ్ళు అనేసరికి ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. విహారీ, లక్ష్మి వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. లక్ష్మి చారుకేశ వైపు చూస్తే చారుకేశ నేనే సెట్ చేశాను అన్నట్టుగా సైగ చేస్తూ ఉంటాడు లక్ష్మికి. ఇంకా అప్పుడు లక్ష్మి సరే అని హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళు అయితే వీడు లక్ష్మి మెడలో తాళి కట్టలేదు, లక్ష్మి భర్త కానే కాదు వీడు అని అంటూ ఉంటే మీరు అలా చెప్తారేంటి, మీరు చెప్తే మేము నమ్మాలా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. విహారీ కూడా ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటారు. అయితే మీరెవరో సరిగ్గా చెప్పండి అంటే మేము లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్నలం అని చెప్పగానే అయితే వీడు వీళ్ళ మాటలు నమ్మాలి అంటే లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్నని ఎలా నమ్ముతాం అంటే డిఎన్ఏ టెస్ట్ చేపిద్దాం అని సహస్ర అంటూ ఉంటుంది. అలా అనేసరికి అందరూ చూస్తూ ఉంటారు. అవును లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళే అని నిజం అని చెప్పి వీళ్ళు అంటున్నారు అంటే మనం డిఎన్ఏ టెస్ట్ చేయించాల్సిందే అని అంటూ ఉంటే సరే అని ఇక డిఎన్ఏ టెస్ట్ కోసం డాక్టర్ని పిలిపిస్తూ ఉంటారు ఇంటికి. ఇక అలా డాక్టర్ వచ్చి లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్నలుగా వచ్చిన వాళ్ళ శాం బ్లడ్ శాంపిల్స్ అలాగే లక్ష్మి బెడ్ బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటారు.